ప్రియమిత్రులారా, మనవాడు కానివాడు మనవాడనిపించుకుంటూ శ్రీ సిపి బ్రౌను నాడు తెలిపినాడు తెలుగు భాష గొప్పతనము. తెలుగు నేలపైన నుండి తెలుగువారలలోన మసలుచు తెలుగు పదాలను దిగజార్చుకుంటూ మరచిపోతూ మనుగడ సాగిస్తున్న మనమందరం తెలుగు కోసం, తెలుగును నిలుపుకోవడం కోసం శ్రమపడదాం అంటున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి ఫలము, బంక, బంటు అను పదాలను మీకు వినిపించినది శ్రీమతి శ్రీదేవి జక్క. ఫలానికి తగిన బీజము, నేలకు తగిన నీరు అనేది సామెత. ఫలము ప్రతిఫలము లేకుండా వాడేమీ చేయడు అంటూ ఒక మనిషిని గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. జాజి ఫలము, జీతికము, సురభి, శాలూకము, మజ్జాసారము అని పిలువబడుతూ సుగంధ ద్రవ్యాలలో ఒకటిగా మనకు ఆరోగ్యాన్నిచ్చే జాజికాయ ఫలము అనే పదానికి ఒక అర్థము కాగా, మన అవసరాలకు తెల్ల బంగారం అని పిలువబడే దూదినిచ్చే పత్తికాయ మరొక అర్థము. లాభం లేని శెట్టి వరదకు పోయే, లాభం గూబలోకి వచ్చింది, లాభ నష్టాలు అంటూ చెప్పబడ్డ లాభం అనేది ఫలము అనే పదానికి గల మరొక అర్థము. స్త్రీలకు మగవారి కన్నా ఆహారం 2 రెట్లు అధికంగా కావాలి. బుద్ధి 4 రెట్లు అధికంగా ఉంటుందట. సాహసం 6 అధికంగా ఉంటుందట. ఇది భర్తృహరి చెప్పిన మాట. ఇక్కడన్న అధికం అనేది మరో అర్థం. నోరు మాట్లాడుతుంది, నొసలు వెక్కిరిస్తుంది. నొసలు భక్తుడు, నోరు తోడేలు. నొసట వ్రాసిన వ్రాత చెరిపేదెవరు? నొసట పళ్ళు లేవు, నోట్లో కళ్ళు లేవు వంటి సామెతలలో చెప్పబడిన నొసలు ఇంకో అర్థం. ఇంకా నుదుట వ్రాయనిదే నోరు పలుకదు అనే చోట చెప్పిన నుదురు అనేది మరో అర్థం. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు అన్న అన్నమయ్య కీర్తనలోనూ పిడికెడు బియ్యం, పిడికిలి గుద్దు, పిడికిలి పోటు, పిడికిలంత నడుము, పిడికెడు బిచ్చం అనే ప్రయోగాలలో ఉన్న పిడికిలి అనేది ఇంకో అర్థం. వ్యవసాయానికి అత్యంత అవసరమైనది నాగలి. ఆ నాగలి యొక్క కర్రను నాగటి కర్ర అంటారు. ఆ నాగటి కర్ర అనేది వేరే అర్థం కాగా, పుస్తక పఠనం, సజ్జన సాంగత్యం ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ ప్రయోజనం అనేది ఫలం అనే పదానికి గల అనేక అర్థాలలో ఒకటి. ఎముక చివరి భాగము, బాణపు ములికి, అనేక లేదా రకరకాల విషయాలపై మనుషులకుండే ఉద్దేశాలు కూడా ఫలం అనే పదానికి గల అర్థాలే. విత్తనం అంటే విత్తు ఒకటి చేస్తే చెట్టు ఇంకొకటి మొలవదు. విత్తుకు వేయు విత్తులు, విత్తు మంచిదైతే కాయ మంచిదగును, విత్తనంబులో లేనిది విశ్వంబులో లేదు అనే సామెతలలో చెప్పబడ్డ విత్తనం అనేది అన్యార్థం కాగా, ఆ అమ్మాయి పిండి బొమ్మలా ఉంది, పిండి కొద్దీ రొట్టె, పిండికి తగ్గ పిడత వంటి వాక్యాలు సామెతలలో తెలిపిన పిండి అనేది ఇంకో అర్థం. కూరలు మున్నగు వానికి చేసే వేపుడు అనేది మరో అర్థం. పండే పంట పైరులోనే తెలుస్తుంది. పంటకు పెంట వంటకు మంట అనే సామెతల్లోనూ, పంట చేలో పాలకంకి నవ్వింది వంటి పాటల్లోనూ దాగిన పంట అనేది ఒక అర్థం. అయితే పండ్లున్నవానికి పప్పులు లేవు, పప్పులున్నవాడికి పండ్లు లేవు, పండ్ల చెట్టు కింద ముండ్ల చెట్లు ఉన్నట్టు అనే సామెతలలోనూ ఆ అమ్మాయి జామ పండులా ఉంది, దబ్బ పండులా ఉంది, కాకి ముక్కుకు దొండపండు అనే పోలికల్లోనూ చెప్పబడ్డ పండు అనేది ఇంకో అర్థం. సంపాదించిన ధనాన్ని ఖర్చు పెట్టాలి లేదా ఒకరికి దానం చేయాలి. కాని పక్షంలో ఆ ధనం ఇతరుల పాలవుతుంది. సంపాదించే సొమ్మును ఒకరిని బాధించకుండా దుష్టులను ఆశ్రయించి పెంచుకొనక మంచి మార్గంలో సంపాదించటం అనేది ఏ కొద్ది మంది మాత్రమో చేయగలుగుతారు. అలాంటి ధనమే ఉత్తమమైనది. ఈ ధనం అన్నది ఫలం అనే పదానికి గల ఇంకో అర్థం. ఇప్పుడు బంక అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. వీడు బంకలా పట్టుకున్నాడు, వదలడం లేదు. బంక చెక్కలు, జింకతోలు, పాయల కూర అనే మాటలను, సామెతలను మనం మన సంభాషణలలో వాడుతుంటాం. అజభక్షము, కంటాలువు, కఫాంతకము, తీక్షణ కంటకము, పంక్తి బీజము, దృఢబీజము వంటి పేర్లు కలిగిన తుమ్మ వంటి చెట్లకు జిగురు ఉంటుంది. దానితో కాగితాలను అతికించడం వంటి పనులను చేస్తారు. అలాంటి చెట్టు జిగురు అనే బంక అనే పదానికి ఒక అర్థము. మనకు బుధుడు, కుజుడు, శని, రాహువు, కేతువు అంటూ 9 గ్రహాలున్నాయని, వాటి ప్రభావం మన జీవితాలపై ఉంటుందని చాలామందికి నమ్మకం. గ్రహస్థితి బాగాలేదని దానికి శాంతి పూజలు చేయడం జరుగుతుంది. అలా పూజలందే గ్రహం అనేది మరొక అర్థం. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాచుకొనగా అట్టి వాడినే పిసినుగొట్టు, పిసినారి అని అంటారు. అలా ఇతరులకియ్యక తాను తినక దాచుకోవడాన్నే పిసినారితనము అని అంటారు. ఆ పిసినారితనము కూడా బంక అనే పదానికి గల మరో అర్థము. ఇక బంటు అనే పదానికి గురించి తెలుసుకుందాం. నమ్మిన బంటు, రాంబంటు, పోటుబంటు వంటి పదాలు మనకు పరిచితమే. వినాయక ప్రార్థనలో నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదికి దండు పంపయ్య అని ప్రార్థిస్తాం. రామ అనే శబ్దం వింటే చాలు హనుమంతుడు శక్తిమంతుడవుతాడు.
తనలో తనకే తెలియని శక్తిని పొంది రామభక్తుడుగా ఇలా వెలిశాడు. రామమంత్రోపదేశాన్ని పొందిన బోయ వాల్మీకి అయి రామచరితనే వ్రాశాడు. కంచర్ల గోపన్న రాముడి భక్తుడై రామదాసుగా ప్రసిద్ధి పొందాడు. ఇక భక్తుల కథలను తెలిపే భాగవతము ఉండనే ఉంది. కన్నప్ప వంటి భక్తులు చిరకీర్తిని పొందారు. భక్తి కలిగిన వాడు భక్తుడు. ఈ భక్తుడు అనేది బంటు అనే పదానికి గల అర్థము. రణరంగాన శత్రుసేనలకు ఎదురు నిలిచి వీరోచితంగా పోరాడేవాడే కాదు, జీవితంలో వచ్చే సమస్యలను ఎదిరించేవాడు యోధుడే. మల్లయుద్ధంలో, గదాయుద్ధంలో తనతో సరి సమానులైన వారిని చంపిన భీముడు గొప్ప యోధుడే. అలాంటి యోధులు ఎందరో. అలాగే ఏకలవ్యుడు, అర్జునుడు, కర్ణుడు, వివేకానందుడు మొదలగు వారెందరో ఉత్తమమైన శిష్యులుగా పేరు పొందారు. గురు శిష్య బంధాన్ని మన వారెంతగానో ప్రశంసించారు. శూరత్వము కలిగిన వాడిని లోకం గౌరవిస్తుంది. శూరత్వమున్న వాడినే శూరుడు అని అంటారు. భళారే వీరుడు ఎవ్వడురా, అహ వీరుడు ఎవ్వడురా అనే పాటలతోనూ, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడో తెలుపుడి, పూసిపోదుము మెడను వైతుము పూలదండలు భక్తితో అనే పాటలతో ప్రజలలోని వీరత్వమును నిద్రలేపాయి ఒకనాడు. ఇతరులకు నిజమైన సేవ చేసేవాడు, చేయాలనుకున్నవాడు భక్తితో నిజమైన సేవకుడిలాగానే సేవ చేయాలి అనేది పెద్దల మాట. ఇక్కడ పేర్కొన్న యోధుడు, శిష్యుడు, శూరుడు, సేవకుడు అనే పదాలన్నీ బంటు అనే పదానికి ఉన్న అర్థాలే.